హాయ్ అండి, ఈరోజు తొక్కుడు పచ్చడి పెట్టుకుందాం. తొక్కుడు పచ్చడికి ఇలాగ ముక్కలు ముక్కల్లాగే మనం మిక్సీ వేసేసుకోవాలి. వేసుకుని ఒక 3 డేస్ సాల్ట్ టర్మరిక్ వేసి 3 డేస్ ఊరబెట్టుకోవాలి. అలా ఊరాక ఇప్పుడు ఇందులో ఆవు పిండి, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ మూడు ఈక్వల్గా కలిపేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం పోపు వేసాము మేము, తర్వాత ఇంకా కొంచెం కారం అది తక్కువైందని వేసామండి. అన్నీ ఈక్వల్గా ఉండాలి. అలాగే ఇందులో పోపు వచ్చేసి ఆవాలు, మెంతులు, రెడ్ చిల్లీ, ఫెనుగ్రిక్ సీడ్స్ ఒక 2 స్పూన్స్ అయితే, ఆవాలు ఒక 3 స్పూన్స్, అలాగే రెడ్ చిల్లీ మనకు కావాల్సినంత, మనకి ఎక్కువ ముక్కలు కావాలి అంటే తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. చెప్పాను కదా, మెంతులు ఒక 3 స్పూన్స్ అయితే ఆవాలు ఒక 4 స్పూన్స్, మెంతులు 2 స్పూన్స్ అయితే ఆవాలు ఒక 3 స్పూన్స్. మేము ముందు మెంతులు వేసి నూనెలో వేగనివ్వాలి. అవి కొంచెం సగం వేగాక అప్పుడు ఆవాలు, రెడ్ చిల్లీ వేసి వేయించాలి. లాస్ట్లో కొంచెం ఇంగువ ఎక్కువ వేసుకోవాలి కావాలనుకున్న వాళ్ళు. వేసి వేయించి ఆ పోపు ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా పోపు వేసి కలుపుకోవాలి. కొంచెం ఇప్పుడు కొంచెం ఇంగువ నూనె మరిగించి పోసుకోవాలి. మళ్ళీ నూనె తక్కువైతే ఇది వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే బాగుంటుందండి. ఇది తొక్కుడు పచ్చడి. తొక్కుడు పచ్చడికి ఎప్పుడు కూడా కొంచెం ముక్కలు ముక్కల్లాగా ఉండాలి మ్యాంగో, అప్పుడే బాగుంటుంది. సూపర్ ఉంటుందండి, ట్రై చేయండి తొక్కుడు పచ్చడి. చూసారు కదా, అలా మొత్తం కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేసుకున్నాం. అలాగే ఇదిగో చూసారు కదా, కొంచెం ఇంగు నూనె కూడా వేసుకోవాలి. మనం ఫస్ట్ ఊట మ్యాంగో కలిపేసాం కదా, ఊరబెట్టింది. అది కొంచెం గట్టిగా ఉంటే ఇంకొంచెం నూనె వేసుకోవచ్చు మనం. పుల్ల మ్యాంగో అయితే ఊట ఎక్కువ వస్తుందండి. ఇందులో కొంతమంది మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా పోపేస్తారు. దానికి కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది మేము ఇంగు నూనె వేసి పెట్టింది. ఇంచుమించు టేస్ట్ మాగాయ టేస్ట్ లాగా. చూసారు కదా, పులుపు ఎక్కువ ఉంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. మనం మూడు సమానంగా ఏది వేసినా సరే సమానంగా వేసుకోవాలి. సాల్ట్, రెడ్ చిల్లీ, ఆవు పొడి, కొంచెం మెంతులు వేయించిన కూడా, మెంతి పొడి కూడా ఆవాలు మెంతులు కలిపే వేయించామండి, వేసుకోవాలి. ఆవాలు కొంచెం తక్కువ వేస్తాం, మెంతులు ఎక్కువ వేసుకుని వేయించుకోవాలి. ఒట్టి డ్రై ప్యాన్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలు ఒక కప్పు, ఇది మెంతులు ఒక కప్పు అయితే ఆవాలు.